బావో బంగారం నీ
ఏం చంద్రయ్య బావా, పట్ట తీసుకున్నావా నే పొలానికి? ఏడ తీసుకున్నావు? గా ఈరగాని షాప్లా కొనుక్కొని వస్తాను మల్లయ్య. మరి ఇంటికి పోకుండా గిటేట పోతానవేందే? ఏ ఎట్లేదురా, మళ్ళీ మా బిడ్డ దగ్గరికి పోతానా. సరే గాని మంచిగానే కూర్చున్నారు కదా చెట్టు కింద, ఏం సంగతి? ఆ ఏం లేదురా తమ్మి, గా పింఛనిచ్చేటోడు గిడికి అత్త అన్నాడు, గందుకే గిడ కూసుండి చూస్తున్నాం. ఆడు నా ఇగత్తలేడు అగత్తలేడు, గంట ఎడ కూసుండి చూడబట్టి. అయ్యో గట్ల నానే మొగులన్నా, మరి ఈ ఫోన్ గిట్లా చేసి చూడపోయిర్రు, ఎంతసేపు అని చూస్తారు ఈడ? ఆ ఫోన్ కాలిపోను, ఫోన్ మాయేసినాం రా. ఆడేడ లిఫ్ట్ చేసి పాడైతాడు ముండ కొడుకు, ఏడదాగి అన్నాడు. అయితే గాని గింతగానో పొద్దు ఊకింది, ఎటు పోతున్నావురా? నేను బిడ్డ దగ్గరికి పోతాననే. అయ్యో అట్లనారా, పోయిరా పో మరి. ఏ సరేనే పోయేత్తా మరి. మల్లయ్య పోతా మరి. ఏ సరేనే బావా, మెల్లగా పోయే మరి, పదిలంగా పోయిరా. ఏ నేను మెల్లగానే పోతారా మళ్ళీ. అవునే ఓ మొగిలయ్య బాపు, ఈ పింఛనోడు అత్తడా రాడా ఇక? ఏ ఇక రారా ఈడు, గంట అన్నాడు రెండు గంటలకు వత్తాంది. పారి పీకుదాం పారి. ఈ పింఛన్ రాకపోతే రాకపోయే నా లొట్ట పీసు. ఆడు ఈ తాపు గిట్ట వచ్చినప్పుడు ఆయన సంగతి చెప్తా.
అంతే అంటావానే?
మరి లేకపోతే ఏందిరా? పానడు ఎంతసేపు ఉంటాం ఈడ? అయ్యో పోతరానే, జరసేపు ఉండపోయిర్రు, అత్తడు కావచ్చు. ఏ ఆకలి అవుతుందిరా, ఆ పింఛనోడు గిట్ల అత్తే ఫోన్ చెయ్యి అత్త. సరేనే మా ఫోన్ చేస్తా గాని.
ఇక్కడేం చేస్తానవయ్యా? నీకు ఇంటికి రాబుద్ది అయితలేదా? నిన్నే ఓ ముతకంలోడా, తెల్లని రాక పొద్దున రాక ఈయన కూర్చుని ఉంటావా ఇక? ఏమన్నా పనా పాటనా నీకు?
ఏమైందే సావిత్రి, నువ్వు గిటెందుకు వచ్చినవే?
అబ్బా, నన్ను గీటెందుకు వచ్చినావా అంటానవా నువ్వు? ఇంటి నుంచి వచ్చేటప్పుడు చెప్పాలని తెలియదా ముసలోడా? నీకోసం తిరిగి తిరిగి వస్తానా కరేవల్లోడా.
నేను ఈడికొచ్చిందే సావిత్రి, గీ పింఛనిత్తారన్న వోలే ఈడికొచ్చి కూసున్నా. పా పోదాం పా, ఇక పింఛనోడు రాడట.
నడువు మరి, రాడని తెలిసినాక ఇంకేం చేస్తానా వీడా? ఈ చెట్టు కింద ఉప్పర్ మీటింగ్ పెట్టుకుంటూ ఉంటానవా ఇక?
పావే సావిత్రి పోదాం పా, నన్నేడ బతకనిస్తావు నువ్వు, పా, ఎప్పుడు తోక పట్టుకొని తిరుగుడే, పా పా ఇక.
గాలి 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 ఓరి మొగిలయ్యో నా పానమంతా గాలి.
అగో బాపా వచ్చినవానే? ఏమైందే బాబు గింత లేట్ అయింది? ఎప్పుడు వెళ్ళినా అన్నావు ఇంటికాడ నుండి, వచ్చేసరికి గింత లేట్ అయింది ఎందుకు?
అదా అవ్వా, అత్తంటే బండి పంచర్ అయింది బుజ్జి, గందుకే లేట్ అయింది.
నీ అవ్వ తాతయ్య, నువ్వు గింత లేట్ ఎందుకు చేసినవే?
అయ్యో చింటయ్య, అత్తంటే బండి పంచర్ అయిందయ్యా, గందుకే లేట్ అయింది.
అవునా తాతయ్య, బండి పంచర్ అయిందా?
అవునరా అవ్వా.
తాతయ్య మనం పోదాంపా, బండి తీ పోదాం అమ్మమ్మ వాళ్ళ ఇంటికి. ఏ ఆగురా చింటు, నువ్వు తాతయ్యను ఇంట్లోకి రానియ్యవా? బాపా వాళ్ళు గట్లనే ఊరిత్తరే, నువ్వాయే ఇంట్లకు.
సరేనే బుజ్జి, పోదాంపా.
బాపు కూసోవే, మంచిళ్ళు పట్టుకత్తా.
కూసుంటగానవ్వా, అల్లుడు లేడా అనే?
ఉన్నడే బాపు, పండుకున్నాడు.
అగో గీ ఏడింటికేమన్నా అడే అల్లుడు?
పండడానే ఇక, బాగా తాగొచ్చి పన్నడు, ఆయన పనే అదా ఇక.
ఏం చేద్దామే బిడ్డ, అంత మనకు ఆసారం. అద్దే అంటే మా మాట వినకుండా ఏందో ప్రేమ ప్రేమ అని లవ్ మ్యారేజ్ చేసుకుంటివి.
ఫస్ట్లా మంచిగానే ఉండనే బాపా, ఊర్లో అన్ని కొత్త సోబతులు వేసుకొని ఇప్పుడు తాగుడుకు అలవాటు పడ్డాడే ఆయన. ముందు మంచిగానే ఉండే.
సరే గాని బిడ్డ, మీ అత్త మామ లేరా అనే ఎవరు కనబడతలేరు?
ఆళ్ళానే బాపు, మా ఆడబిడ్డోళ్ళు దేవుని చేసుకుంటే వేరే.
అయ్యో, మరి మిమ్మల్ని విలువలేదానే బుజ్జి?
ఆ గామె మమ్మల్ని ఎందుకు వెళ్తుందే బాపా? నేనాట వాళ్ళ అన్నను మోసం చేసి పెళ్లి చేసుకున్నానాటనే. వాళ్ళ అన్నను పిలుచుకుంటది కానీ నన్ను పిలుచుకోదే వాళ్ళ ఇంట్లో ఏం ఫంక్షన్ జరిగినా.
అవునా బిడ్డ, అయితే పట్టు. మరి లేట్ అవుతుంది, ఇక పిల్లలు తీసుకొని నేను పోతా.
ఏ గిప్పుడెందుకే బాపు, పిల్లల్ని తీసుకొని గిప్పుడు ఎట్లా పోతావే? చీకటైంది, రేపు పొద్దుగాలనే వదుతి. లేదు మమ్మీ లేదు, నేను ఇప్పుడే పోతా తాతయ్య తోటి. తాతయ్య పోదాంపా బండిని. మమ్మీ మేము ఇప్పుడే పోతామే. అబ్బో నువ్వు తెల్లారి లేచి మమ్మల్ని స్కూల్ పంపినా పంపుతావు. అబ్బో మేము ఇప్పుడే పోతాం తాతయ్య, పోదాంపా. ఇప్పుడు అద్దురా అమ్ములు, తాతయ్య కూడా ఈయనే ఉంటాడు. పొద్దుగాల లేసుడితోటే పోదురు తాతయ్య తోటి, తెల్లారి లేచినాక మా ఊదురు. అవునాని మమ్మీ, తాతయ్య ఇయ్యాల మన ఇంటికనే ఉంటాడా? అయితే సరే, రేపు పొద్దున్నే పోతాం తాతయ్య తోటి ఇంటికి. బాపా అన్నం వేసుకొత్త పట్టు.
ఏ అద్దే బిడ్డ, కొంచెం అయినాక తింటే పట్టు.
తాతయ్య మన ఇంటికనే ఉంటాడు. తాతయ్య మనం ఆట ఆడుకుందామా?
సరే చింటయ్య, ఆడుకుందాం. చింటయ్య కాళ్ళు నొత్తనే బిడ్డ, ఈ కాళ్ళ మీద ఎక్కి కొంచెం దొక్క రాదయ్యా.
తాతయ్య నేను నీ కాళ్ళు తొక్కుతానే, నువ్వు పాట పాడు.
సరే చింటయ్య, ఏం పాట పాడమంటావు? కొత్తకొండి మల్లన్న గుడికాడ పామున్నది జిర్రచ్చ జిర్రచ్చ జిర్రచ్చే.
తాతయ్య నువ్వు ఊకే ఇదే పాట పాడతావు, అక్క కూడా ఇదే పాట చెప్పినావు, నాకు వేరే చెప్పు. అబ్బా
అబ్బా ఇక నాకు రావయ్యా, నువ్వే ఒకటి వాడలేవు.
సరే తాతయ్య, నాకు మా ఫ్రెండ్ గాడు ఒకటి పాట నేర్పిండే, నేను అది పాడతాను. బొడగకరకాయ బొట్టు, బొంతన్లింగం జుట్టు, జుట్టుకు దారం కట్టు, టింగ టింగ కొట్టు. అబ్బా తాతయ్య మంచిగా వచ్చింది కానీ పాట.
అవునరా చింటయ్య, మంచిగా వాడినావు.
అక్క నువ్వు గిట్లా పాడతావా నీ పాటలు? ఏ నాకు రావురా చింటూ, నువ్వే పాడు. తాతయ్య అక్క వేస్ట్, అక్కకైతే ఏం పాటలు రావు, నేను మంచిగా వాడినా కదా పాట.
చింటయ్యా ఇక లేవయ్యా, కాళ్ళు నొత్తానయ్యి.
తాతయ్య నాకేంది, మనం ఇంకొంచెం సేపు ఆడుకుందాం. ఏ చింటుగా, తాతయ్య కాళ్ళు నొత్తనేటలే. సరేనే మమ్మీ. తాతయ్య నువ్వు బజ్జుకో, రేపు పొద్దున్నే మనం లేచి అమ్మమ్మ ఇంటికి పోదాం.
సరే చింటయ్యా బజ్జుకుంటా, నువ్వు కూడా పో, పోయి బజ్జుకోపో.
అరే చింటుగా లే నువ్వు, ముందు నేను కూర్చుంటా తాతయ్య దగ్గర. ముందు నేనే ఎక్కినా తాతయ్య దగ్గర నేనే కూర్చుంటా, నువ్వేమద్దు. మమ్మీ నేనే ఎక్కుతనే ముందు, చింటుగా లెమ్మను. ఏ యములు, నువ్వు ఇట్లా అల్లరి చేసినావనుకో నిన్ను స్కూల్ పంపిస్తా. చక్కగా పోయి బండెక్కిపో.
అరే అమ్ములవ్వా నువ్వేం బాధపడకు, కొంచెం దూరం పోయినాక తమ్ముడు వెనకెక్కుతాడు, నువ్వు ముందు కూర్చున్నావు. దా బండెక్కు.
తాతయ్య ఇప్పుడు నీ మాటిని బండెక్కుతాను, కొంచెం దూరం పోయినాక నన్ను ఖచ్చితంగా బండి ముందు కూర్చోబెట్టుకోవాలి.
సరే రాములవ్వ మా ఎక్కించుకుంటా. అల్లుడు పోతానయ్యా మరి, ఓ పిల్లల్ని రెండు వద్దులు ఉంచుకొని మళ్ళీ తీసుకొచ్చి వెళ్ళగొడతా. సరే మామ, వాళ్ళతోటి జర జాగ్రత్త. అమ్ములు చింటూ బయట తిరగకుర్రి.
ఏమైందిరా మీకేమైంది, మూతులు అట్లా పెట్టుకున్నారు? నాకు అవసరం లేదు, ముందు నేనే కూర్చుంటా, లేకుంటే బండి మించి దూకుతా చెప్తానా. తాతయ్య అక్కను మధ్యలో ముందు కూర్చోబెట్టుకుంటా అన్నాడు, నాకేంది ఏం అవసరం లేదు, నేను ముందే కూర్చుంటా. ఏ చింటుగా అట్లా అల్లరి చేయొద్దు చెప్తానా. అమ్ములు నువ్వు అటు వెనుకనే కూర్చో బిడ్డ. సరేనే మమ్మీ, వెనుకనే కూర్చుంటా. Mummy daddy bye.
నువ్వు పోతానా అని మాకు చెప్పవారా చింటుగా?
నేను చెప్పపో డాడీ.
బుజ్జి పోతానరా మరి.
సరే బాపా, మెల్లగా పోర్రి. ఆగో ఆగో, అచ్చిరు అచ్చిరు. అమ్ములు తల్లి, చింటయ్య అచ్చిరా, దారి దారి. అమ్మమ్మ ఇంటికి వచ్చినాం, అమ్మమ్మ ఇంటికి వచ్చినాం. దారి దారి చిన్ని కన్నులు, బండి దిగురు బిడ్డ, మెల్లగా దిగుర్రి. దోస్తులు మన వీడియో అయితే మొత్తం చూసిరు కదా, ఎట్లున్నదో తప్పకుండా కామెంట్ చేయుర్రి. చేస్తారా అక్క, చేస్తారు, ఎందుకంటే వాళ్ళందరూ మన ఫ్యామిలీ కదా, కామెంట్ చేస్తారు, అట్లనే లైక్లు కూడా కొడతారు. అవునా రా చింటూ, మరి ఈ వీడియోకు ఎన్ని లైక్లు వస్తాయంటావురా? అదానే అక్క, ఒక మూడు వందలు కొడతారు కావచ్చే. మూడు వందల లైక్లారా కొడతారా రాళ్ళు? ఏ గట్లంటావేంది అక్క, ఇప్పుడే చెప్పిన కదా వాళ్ళు మన ఫ్యామిలీ అని, తప్పకుండా మూడు వందల లైకులు కొడతారు, నువ్వు చూడు. ఆ చూస్తారా చూస్తా, మూడు వందల లైకులు గిట్లా రాకపోవాలి నీ ముడ్డికి వాతలు పెడతారా చింటుగా. బా దోస్తులు చూసిరు కదా, నా కోసం అయితే ఒక మూడు వందల లైకులు అయితే కొట్టుర్రి, లేదంటే మా అక్క నా లేదంటే మా అక్క నా ముడ్డికి వాతలు పెడుతుందట. ప్లీజ్ మూడు వందల లైక్లు అయితే కొట్టుర్రి. ఇంకెంతసేపు అల్లరి చేస్తావురా చింటూ, పోదాంపా. ఆ, సరేనే అక్క, మరి బాయ్ చెప్పు మన ఫ్యామిలీ మెంబర్స్ కి. బాయ్ బాయ్ దోస్తులు, మళ్ళొక వీడియో తోటి మళ్ళీ కలుసుకుందాం.